దీపాదాస్ పై నారాజ్, ఆమె తీరును తప్పుపడుతున్న కాంగ్రెస్ లీడర్లు. పర్యవేక్షణకు బదులు ప్రత్యక్షంగా జోక్యం. గత ఇన్ఛార్జీల కన్నా భిన్నం, అన్నింటిలోనూ అత్యుత్సాహం. ప్రభుత్వ ప్రోగ్రామ్స్ లోనూ ఇన్వాల్వ్, చేరికల్లో తొలి కండువ ఆమెదే. అభ్యర్థుల ఎంపికల్లో ఎక్కువ ప్రమేయం, నామినేటెడ్ పోస్టుల్లోనూ కండిషన్లు. అధికార పార్టీ వర్గాల్లో ఆమె తీరుపై చర్చ. ఇక దీపాదాస్ పై నారాజ్ అవుతారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేసరికి అబ్బా నిజంగా సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్లమెంటు స్థానాలకు సంబంధించి దీనికి ముందు ఏవైతే కార్పొరేషన్ పదవుల విషయంలో ఉన్నాయో అప్పటి నుంచి వీళ్ళందరికీ కూడా లోపల మంట మొదలైంది. ఎట్లా మొదలైందంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి పనిచేసినటువంటి విద్యార్థి నాయకులకు ఎవరికి కూడా ఏ ఒక్క కార్పొరేషన్ పదవి ఇవ్వలేదు. రెండోది, సీనియర్లను పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడ పోతుండు. మూడోది, ఉన్నటువంటి గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన బయట నుంచి వచ్చినటువంటి నాయకులను చేరదీసి వాళ్లకు టికెట్లు ఇచ్చిండు, మమ్మల్ని గెలిచే గుర్రాలను పక్కకు పెట్టిండు, అసలు మా మాట ఇంటలేడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి. మూడోది, దీని తర్వాత ప్రతి నియోజకవర్గంలో పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో కూడా నియోజకవర్గాలలో డివిజన్లలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ని కూడా పట్టించుకోవడం లేదంట. ఏదైనా గుంపు గుంపు రాజకీయాలు చేసుకుంటూ వర్గాలుగా వీడిపోయి కాంగ్రెస్ పార్టీలో నాయకులందరూ కూడా గుసగుసలు పెడుతుర్రు. అయితే దీని ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది.